అందరికీ నమస్కారం. ఈరోజు మన సంగారెడ్డి జిల్లా లోపల మరి ప్రపంచ శాంతిని నెలకొల్పేటటువంటి అద్భుతమైన మహా కార్యక్రమాన్ని మన సంగారెడ్డి నుండి మన సంగారెడ్డి వాళ్ళకందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మన పిఎంసి డైరెక్టర్ గారు, అదేవిధంగా పిఎంసి మహా పిరమిడ్ వ్యవస్థ యొక్క అధ్యక్షులు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు సంగన్న గారు, మరి కాంటెస్టెడ్ ఎంపీ సాయగౌడ్ గారు, మరి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ మన సత్యనారాయణ సార్ గారు, మరి శ్రీనివాస్ గారు, మరి ఇక్కడికి వికారాబాద్ జిల్లా నుండి పోటీ చేసిన ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు, మరి ఇంకా యువకులు కూడా అందరు ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకు అందరి ఉద్దేశం ఏంటిదంటే మనం పోయేటప్పుడు ఏం తీసుకోపోం, మంచి పనులు చేయాలి, మంచి కర్మలు చేయాలి. దాని ఉద్దేశంతో తిరుపతి లోపల మహా ధ్యాన యజ్ఞం నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ ఆరు నుండి సెప్టెంబర్ పదహారు నుండి ఇరవై రెండు వరకు ఈ ఏడు రోజుల మహా ధ్యాన యజ్ఞం జరుగుతుంది. అక్కడ ఈ యొక్క ధ్యాన యజ్ఞం అనేది చాలా అద్భుతమైంది. దీని యొక్క రుచి మన అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి నివాసుల అందరికీ, జిల్లా లోపల ఉన్న అందరికీ ఇది ఒక పిలుపు. ఇది అక్కడ అన్ని ఫెసిలిటీస్ కూడా కల్పించబడతాయి. ఇది నిస్వార్థంతో కూడినటువంటి సేవ. అలాంటి గొప్ప సేవ కార్యక్రమాన్ని కూడా మనము మన సదాశివపేట పట్టణం కూడా తీసుకురావాలని చెప్పేసి మనం ఎన్నో సందర్భాలలో కూడా ఢిల్లీ వరకు కూడా వెళ్ళి మనము ఎన్నో ప్రయత్నాలు చేసి, ధర్నాలు చేసి మనము దాన్ని నిజంగా దాన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావడానికి కూడా మన శ్రీ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు, అదేవిధంగా మహా మహా నాయకులు జగ్గారెడ్డి గారు అందరూ దానికోసము ఎంతో మంది కూడా కలిసికట్టుగా ఉండి మనం చరిత్రలో నిల్చుండేటువంటి పనులు చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి మనం స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా అక్కడ రన్ అవుతాయి. త్వరలో లక్ష మందితో కూడా మన దగ్గర కూడా ఆ యొక్క ఇండియన్ ఫ్లాగ్ తోని ఇనాగ్రేషన్ చేసి ఒక అక్షర్ధామ్లో ఉన్నటువంటి కట్టడాన్ని, చరిత్రాత్మకంగా ఉండే కట్టడంతో మనం పిరమిడ్ వ్యవస్థ నిర్మాణం చేస్తున్నాము. మరి మంచి కర్మలు అనేది అందరితో ఇది సాధ్యం. మీడియా మిత్రులు మీరు కూడా మంచి కర్మలు చేస్తేనే మంచి అద్భుతమైన వ్యవస్థ నిర్మాణం అవుతుంది. అదేవిధంగా ఈ వ్యవస్థలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు కూడా మంచి కర్మలు చేయాలని మేము భావిస్తున్నాం. ఎందుకంటే నిర్మాణం అనేది అందరి చేతులతో కలిసినటువంటి వ్యవస్థ కాబట్టి దాన్ని కూడా ప్రభుత్వ యంత్రాంగంలో ఉన్నటువంటి అధికారులు కూడా మన గతంలో ఉన్నటువంటి క్రాంతి వల్లూరు కలెక్టర్ గారు మేము ఇక్కడ దీక్ష నిరాహార దీక్ష చేయడం జరిగింది. అప్పుడు మేడం గారు కూడా చూసి ఏమన్నారంటే, ఈ అద్భుతమైన కార్యానికి మేము కూడా సంతోషంతో పిలుపునిస్తున్నామని చెప్పారు. మరి ఈ విషయాన్ని ఎందుకంటే ఢిల్లీ వరకు తీసుకెళ్లి ఢిల్లీలో కూడా మేము ధర్నా చేయడం జరిగింది. అక్కడ కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుండి కూడా వాళ్ళు కూడా ఇక్కడికి స్టేట్ గవర్నమెంట్ కూడా రిప్రజెంటేషన్స్ పంపి ఈ యొక్క కార్యాన్ని విజయవంతం చేయమని చెప్పడం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే మనకు ప్రతి ఒక్క ఉన్నత స్థాయి నుండి ఇక్కడ రాష్ట్ర స్థాయి వరకు అందరూ మరి ఒక మంచి పనుల కోసం అందరూ కట్టు కలిసికట్టుగా నిలబడ్డారంటే దానికి కారణం ఏంటిది? కారణం ఏంటిదని అంటే మనం చేసే మంచి కర్మలు. ఇవి శాశ్వతంగా చరిత్రలో నిలిచుంటాయి, చరిత్రలో నిల్చుండే పనులు. కాబట్టి మనం అందరం ఇది చేయాల్సిన బాధ్యత. ఈ యొక్క దీని యొక్క ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవడానికి ఖచ్చితంగా అందరూ తిరుపతికి తిరుపతికి మన Auditorium function hall, Mahathi auditorium function hall దగ్గరికి సెప్టెంబర్ పదహారో తేదీ నుండి ఇరవై రెండు వరకు అక్కడ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ సకాలంలో హాజరై, మిగిలిన వాళ్ళకు సమయం లేకున్నా కూడా వాళ్ళ వాళ్ళకి వీలైన సమయంలో అక్కడికి వచ్చి దీని యొక్క అభిరుచిని పొందండి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. దీనికి సహకరించినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ప్రింట్ మీడియా మిత్రులకు, మరి విద్యార్థులకు, మరి సీనియర్ నాయకులకు, మరి సీనియర్ మాస్టర్లకు, మరి పిఎంసి ఛానల్ డైరెక్టర్ ఆనంద్ ప్రసాద్ గారికి, మరి అంత దూరం నుండి వచ్చి ఇక్కడికి మాకు ఈ యొక్క జ్ఞానాన్ని అందించడానికి మా దగ్గరికి మా సంగారెడ్డి వాసులందరికీ అవకాశం ఇస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఇంతటితో ఈ యొక్క సమావేశ వేదికను ముగిస్తున్నాము.